దేవుని వాక్యం వినుచున్న ప్రేమన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియజేయుచున్నాము. ఈరోజు వేకువమన్న ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖుది యేసు వచ్చుచున్నాడు. ఈ సంగతులను గూర్చి సాక్ష్యమిచ్చేవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయము ఇరవై వచనం. బైబిల్ గ్రంథమందు ఈ చివరి సాక్ష్యము, చివరి వాగ్దానము మరియు చివరి ప్రార్థన యేసు రాకడ కొరకు సంబంధించినదై ఉన్నది. అయినప్పటికీ యేసు ఏదో ఒక రోజున రావచ్చును గాని త్వరగా వచ్చుట లేదని చాలామంది క్రైస్తవులు నమ్ముచున్నారు. ఆకాశము భూమి గతించిపోవును గాని యేసు మాటలు మాత్రం ఎప్పటికీ గతించవు. నేను త్వరగా వచ్చుచున్నానని ఎంతో ఆశీర్వాదకరమైన ఈ వాగ్దానమును అనేకులు సందేహించుచున్నారు, నిర్లక్ష్యముగా ఎంచుదురు అని ప్రభు ముందుగానే ఎరిగి ఉండెను. గనుకు గనుక అలాగున అనుమానించు వారికి ఆయన నిశ్చయముగా నేను త్వరగా వచ్చుచున్నానని బాహాటముగా చెప్పుచున్నాడు. దేవుని వాక్యం ఎంతో నిశ్చయమైనది, అయినను నిశ్చయముగా అను పదం చేర్చబడినది. జనులు ఈ విషయమై సందేహించుట ఎంతో విచారకరము. తమ స్వనాశమునకే అది దారితీయును. ఈ విధముగా సందేహించు వారికి దేవుడిచ్చుచున్న హెచ్చరికను చూడుడి. అయితే దుష్టుడైన యొక్క దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడని తన మనసులో అనుకొని తన తోటి దాసులను కొట్ట మొదలుపెట్టి త్రాగుబ్రోతులతో తినుచు త్రాగుచున త్రాగుచుంటే ఆ దాసుడు కనిపెట్టని దినములలోనే వాడు అనుకుని గడియల్లోనే వాని యజమానుడు వచ్చి వాని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. అక్కడ ఏడ్పును పండ్లు కొరకటియు నుండును అని ఈ వాక్యం మనము మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిది నుండి యాభై ఒక్క వచనముల వరకు మనం చదువుచున్నాము. ప్రభు వచ్చుటకు ఆలస్యం చేయుచున్నాడని తమ హృదయంలో చాలామంది తలంచుచున్నారు. అటువంటి తలంపును దుష్టుడైన వాడే తీసుకుని వచ్చుచున్నాడు. అటువంటి వాళ్ళకి కఠినముగా శిక్షింపబడి ఖండములుగా నరికింపబడి యుగాయుగములుగా ఏడ్చుటకై వేషధారులకు నియమింపబడిన స్థలంలో విసిరివేయబడిన ఎడల ప్రభు వచ్చు దినము ఆలస్యమగునని చెప్పిన వాని మీద ఇంకెంత అధికమైన శిక్ష వచ్చును? ప్రియమైన చదువరి, నిశ్చయముగా నేను త్వరగా వచ్చుచున్నాను అని చెప్పిన ప్రభు యొక్క వాగ్దానమును విశ్వసించుము. ఒకవేళ ఈరోజు ఈ క్షణమందే ప్రభు రావచ్చును. మరణత ప్రభువు యేసు మహిమలో వచ్చునుగా, మరణత ప్రభువు యేసు మహిమలో వచ్చునుగా, ప్రియుడేసు చూచువేళ ఆ దుఃఖము తీరిపోవున్, హాయంతో సంతోషమేగా, ఆమేన్, హాయంతో ఉల్లాసమేగా, హాయంతో సంతోషమేగా, ఆమేన్, హాయంతో ఉల్లాసమేగా. ఎవరైతే దేవుని రహస్య రాకడ కొరకు ఆకాంక్షతో వేచి ఉందురో, ఎవరైతే ఆయన రాకడను ప్రేమించెదరో, ఆయన రాకడ విషయంలో నిరీక్షణ కలిగి ఉందురో, అట్టివారు ఆయన పవిత్రుడై ఉండునట్లు తమ్మును తాము పవిత్రపరుచుకొని ఆయన రాకడ కొరకు సిద్ధపాటుతో జీవించెదరు. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్ష పరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తాను పవిత్రునిగా చేసుకొనును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి అందరూ కూడా దేవుని యొక్క రాకడ కొరకు మనం వేచి చూసి దేవుని రాకడలో వచ్చినప్పుడు మనం వెంటనే దేవుని రాకడలో ఎగిరిపోవాలి. దేవుని దేవుడు ఈ చదవడానికి దేవుడు నాకు కృపించినందుకు దేవునికి స్తోత్రం. దేవుని మీ వాక్యం మీరు వించిన మీరందరికీ దేవుడు ఆశీర్వాదం కలగజేయును గాక. Praise the lord. దేవునికి స్తోత్రం.